హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీలో కానీ దోశలో కానీ పూరీలో కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే చికెన్ చారు మా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. నేను నిన్నే పప్పు పూర్ణాలు చేశానండి, ఆయిల్ ఇందుకే ఇలాగ అయిపోయింది. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, కొంచెం ఇలా ఫ్రై అయ్యాక మనము నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాము. నెక్స్ట్ మనము మూడు నుంచి నాలుగు టమాటాలు అయితే కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే సాల్ట్ కూడా సరిపడా సాల్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక కొంచెం వాటర్ బయటకు వస్తూ ఉంటాయి. అప్పుడు మనము సరిపడా కారం వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువే కారం వేస్తాను, మేము స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి. మీరు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకొని, నెక్స్ట్ గరం మసాలా కొంచెం వేసుకోండి. నెక్స్ట్ చూడండి, కొబ్బరి పొడి, చారు చేస్తున్నాం కదండి, కొబ్బరి పొడి మెయిన్. కొబ్బరి పొడి కూడా వేసేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలిపేశాక ఆయిల్ కూడా ఇలా బయటికి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మనము దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనము మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చెమ్ము నిండా వేసానండి, చారు కావాలి కదా. ఇంకా నెక్స్ట్ మూత పెట్టేసి మూడు విజిల్ రానివ్వాలండి.
త్వరగా అయిపోతుందని చెప్పేసి పక్కన దోశలు వేస్తూ కర్రీ చేస్తున్నానండి. చూడండి, మూడు విజిల్ తర్వాత మనకి ముక్కలన్నీ జ్యూసీగా అయిపోతాయి. చారు కూడా నాటుకోడి ఉంటుంది కదా, ఆ టైప్లో వస్తుంది చారు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి అంత బాగుండకపోవచ్చు, కానీ టిఫిన్స్లోకి మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.